అందరికీ కూడా వందనాలు, అందరికీ వందనాలు. చక్కగా దేవుని వాక్యాన్ని విందాం మనం అందరం కూడా. యెషయా రాసిన గ్రంథం 55వ అధ్యాయము 6వ వచనంలో చదువుకుని దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా చక్కగా విందాం. 6వ వచనం చదువుకుని మనం దేవుని వాక్యం, మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. చాలండి. ఏంటంట వార్త? ఏంటంట విశేషం ఏంటంట? అర్థమవుతుందండి? వార్త ఏంటి? ఏం వార్త విన్నాం మనం? యెహోవాను వెదకండి. వినిపిస్తున్నటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఇది. అందరం కూడా చక్కగా మనసు పెట్టి వాక్యాన్ని విందాం. దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో ఆ వాక్యం మీద మన మనసును పెడదాం. ఎందుకు దేవుడు మనతో ఈ మధ్యాహ్న కాల సమయంలో వెతకడం అనే మాటను మనకు జ్ఞాపకం చేస్తున్నాడో, కనీసం మనం ఉన్నటువంటి ఆ పరిస్థితులను మనం అందరం కూడా కాస్త పరీక్ష చేసుకుందాం. మనం ఏ పరిస్థితుల్లో ఉంటున్నాం, మనము ఏ పరిస్థితులను అనుభవిస్తున్నాం, మన పరిస్థితులు దేవునికి ఇష్టంగా మనము జీవిస్తున్నామా, దేవునికి నచ్చినవి మన జీవితంలో చేస్తూ ఉన్నామా? ఈరోజు మరి దేవుని వాక్యాన్ని చక్కగా చదువుకున్నాం. దేవుడు మనతో మాట్లాడుతూ వెతకండి. ఈరోజు మనం వెతుకుతున్నాం, వెతకట్లేదా? ప్రతి దినము మనము చూడండి మరి వెతుకుతూనే ఉన్నాం. ఏం వెతుకుతున్నామో, వేటి కోసం వెతుకుతున్నామో, వేటి కోసం పరిగెత్తుతున్నామో, వేటి కోసం మనం ఆశపడుతున్నామో, వేటి కోసం మనం ఆరాటపడుతున్నామో, ఈరోజు మరి మనకు అవన్నీ కూడా తెలుసు. మన గురించినటువంటి ఆ అనుభవాలన్నింటిని కూడా మనకెవరూ చెప్పాల్సిన అవసరం లేదు. అయితే దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో మనతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, మీరు వెతికే వాటన్నిటి గురించి దేవునికి మీ గురించి దేవునికి ఎవరైనా చెప్పాలంటారా? మీరు వెతికేవన్నీ కూడా దేవునికి ముందే తెలుసు. కనుక ఈరోజు వెతుకుతూ ఫలాలు లేక, వెతుకుతూ ప్రయోజనం లేక, వెతుకుతూ చూడండి మన జీవితంలో ఇంకా మరి వేసారిపోయి ఆ అనుభవాల్లో నలిగిపోయి అలసిపోయి ఓడిపోయి మిగిలిపోయామో, చేదాటిపోయింది అని నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి మన నిర్ణయాలను బట్టి దేవుడు మాట్లాడుతూ మరొకసారి మనల్ని మేలుకొలిపి ధైర్యపరిచి మనందరికీ కూడా ఉత్సాహాన్ని ఇచ్చేటటువంటి మాట, సంతోషాన్ని ఇచ్చేటటువంటి మాట, దేవుడు మన చెవులకు వినిపింపజేస్తున్నటువంటి మాట ఏమిటంటే, మీరు వెతికారు, మీరు వెతికి మీ ప్రయత్నాల వల్ల ఏమీ కూడా ఫలాలు చూడలేకపోయారు కదా. ఇది నిజమా కాదా? మీరు వెతికారు, మీ ప్రయత్నాల వల్ల ఏ ఫలాలు చూడలేకపోయారు. ఇది నిజమే అయి ఉండొచ్చు. ఇలా గడుస్తున్నప్పుడు మన జీవితంలో ఎంతో కొంత బాధ మన జీవితంలో అనుభవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మన మీద జాలిపడి మాట్లాడుతున్నారు, ఇదిగో వెతకండి. ఏం వెతకమంటున్నాడు దేవుడు? మీరు దేవుణ్ణే వెతికారా? చెప్పాలి, నాకు ఆన్సర్ ఏదైనా చెప్పాలి. మీరు దేవుణ్ణే వెతికారా? మీ కష్ట పరిస్థితుల్లో, మీ ఆపద పరిస్థితుల్లో చూడండి, మీరు ప్రారంభించినటువంటి ఆ పనులన్నింటిలో కూడా మరి దేవుణ్ణి వెతుకుతున్నారా? ఆ అలవాటు మీకుందా? ఆ ఆలోచనలు మీకు వస్తున్నాయా? ప్రారంభానికి ముందు ఎవరి సహాయం కోరుకోవాలి మనం? ఎవరి సహాయం కోరుకుంటే ఆ పనులు ఆటంకం లేకుండా జరుగుతాయని మీరు అనుకుంటున్నారు? మీ సొంత ప్రయత్నాలు చేసుకుంటూ మీ సొంత ఆలోచనలతో పనులు పూర్తి చేసుకోవచ్చు అని అనుకుంటున్నారా? అలా మీ మీద మీరు నమ్మకాన్ని ఉంచుకుంటున్నారా? జాగ్రత్త. ఈరోజు మరి మనల్ని నమ్ముకొని, మన తెలివితేటలు నమ్ముకొని, మన బలమును నమ్ముకొని, మన శక్తిని నమ్ముకొని మనం ఏది ప్రారంభించినా అది జరగవచ్చు, జరగకపోవచ్చు. ఈరోజు దేవుని వాక్యం ఇలా సెలవించబడుతూ ఉంది. మనుషులకి అవసరాలు వస్తాయా రావా? అవసరాలు వస్తాయి. అవసరాల్లో మరి ఎవరిని వెతకాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి అవసరం వచ్చినప్పుడు? ఎవరు మనకు సహాయం చేస్తారు? అప్పుడు ఎవరు చేర్చుకుంటారు మనల్ని? మన మీద జాలి ఎవరికి ఉంది చెప్పండి? మన మీద ప్రేమ ఎవరికి ఉంది? ఈరోజు మన గురించిన బాధ్యత ఎవరు తీసుకుంటున్నారు? నీ మీద నా మీద ఆయన ఎంత ప్రేమ చూపిస్తున్నాడంటే, ఆయన రెండు చేతుల్లో మేకులు కొట్టబడి, రెండు కాళ్ళల్లో మేకులు కొట్టబడి, డొక్కన బల్లెపు పోటు, తలకు ముండ్ల కిరీటం, ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి మన మీద ఆయన ఏం చూపిస్తున్నాడు తెలుసా? ప్రేమ. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు ఆ ప్రేమించే దేవుడు మనతో ఇలా మాట్లాడుతున్నాడు. నీ అవసరం ఏంటి? నువ్వు దేని వెతుకుతున్నావు? నువ్వేమి పొందుకోవాలని ఆశపడుతున్నావు? నీ అవసరతల మూలంగా నువ్వు ఎక్కడ ప్రయత్నం చేస్తున్నావు? అవసరాలు వచ్చినప్పుడు ఎక్కడ ప్రయత్నం చేయాలి?
ఎక్కడికి వస్తే ఫలితం దొరుకుద్ది? ఈరోజు మనం కాస్త ఆ విషయాలను జాగ్రత్తగా వినగలిగినట్లయితే మరి ఈరోజు మనం కూడా మన ప్రయత్నాల్లో ఫలాలు ఏం చూస్తాం? ఫలాలు చూస్తాం. ఏం చూడాలి మన జీవితంలో, మన కుటుంబంలో? మరి దేవుడు ఆశీర్వాదాలని ఇవ్వాలంటే ఈరోజు మనము ప్రయత్నం చేయడం కనుక చక్కగా ప్రయత్నం చేయగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని, మన కుటుంబాల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు మరి వెతికే విధానం ఏం మారాలి? వెతికే విధానం మారాలండి. ఎలా వెతకాలి దేవుణ్ణి? దేవుడు మనకి చూడండి మరి కనిపించాలంటే, దేవుడు మనల్ని మరి చూడాలంటే ఈరోజు మనము ఎలా ఉంటే దేవుడు మనల్ని చూస్తాడు? దేవుడు మనల్ని చూడాలా వద్దా? ఒక ఆలోచన వచ్చేస్తుంది, ఇప్పుడు దేవుడు మనల్ని చూస్తాడా? దేవునికి మనం కనిపిస్తున్నామా? మరి దేవునికి కనిపించకపోతే దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు? ఉన్న పరిస్థితులన్నింటిని కూడా చూసేగా దేవుడు మనతో మాట్లాడుతుంది. మాట్లాడేటటువంటి దేవుని మాటల వైపు మన మనసు పెట్టగలిగినట్లయితే ఈరోజు సమస్య ఖచ్చితంగా పరిష్కరించబడుద్ది. దేవుని మందిరంలో ఈ ఆరాధనలో మరి దేవుడు మనల్ని ఏం చేస్తాడు? సమస్యలను పరిష్కరించి పంపిస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. మనం ఆరాధించడానికి వచ్చామా? దేవుని సన్నిధిలో సమస్యలు పరిష్కరిస్తాడని కూడా నమ్ముతున్నామా? ఆరాధించడానికి వచ్చామా? దేవుడు మన సమస్యలు పరిష్కరిస్తాడని నమ్మిక ఉందా మీకు? ఆరాధనకు వచ్చిన తర్వాత దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పరీక్ష చేస్తాడు. ఒక్కొక్కరిలో ఏముందో మీకు తెలుసు, ఆ దేవునికి తెలుసండి. ఏమనుభవిస్తున్నామో దేవుడు చూసి మనతో మాట్లాడుతున్నాడు. ఎవరిని వెతకాలంటే ఇప్పుడు దేవుణ్ణి వెతకాలి. ఏ అలవాటు రావాలి మనలో? దేవుణ్ణి వెతికే అలవాటు రావాలి. దేవుణ్ణి వెతకగలిగితే దేవుడు మనకేమిస్తానంటున్నాడు? ఒకసారి చదువుదాం మత్తయి సువార్త 6వ అధ్యాయం. 6వ అధ్యాయం 33వ వచనం చదువుకున్నాం ఒకసారి.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మీకు మీరేదైతే ప్రార్థన చేశారు ఈరోజు, ఏదైతే తలంపు కలిగి వాక్యాన్ని వింటున్నారో, ఏది మీ మనసులతో వెతుకుతూ, అవును ప్రభువా, నేను వెతుకుతున్నది వాస్తవమే, నేను ఈ కార్యాల కోసము ఎదురు చూస్తున్నాను అన్న వాళ్ళు ఉన్నట్లయితే వాక్యాన్ని చదువుకున్నాం. వాక్యము మనకి దేవుడు వివరిస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. అవన్నీ ఏదైతే మనసులో అనుకుంటున్నావో, ఏదైతే హృదయంలో అనుకుంటున్నావో, దేవుడు అంటున్నాడు అవన్నీ కూడా ఏమైతాయి? మీకు అనుగ్రహించబడతాయి. దేవుడు మీకు అవన్నీ అనుగ్రహిస్తున్నాడు అని నమ్మినట్లయితే స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంకనూ కూడా వెతకడాన్ని గురించినటువంటి ఆ వివరాలన్నింటిని కూడా చాలా జాగ్రత్తగా మనము నేర్చుకోగలిగినట్లయితే దేవుడు అంటున్నాడు, మొదట ఏం చేయాలంట మీరు? ఆయన రాజ్యాన్ని వెతకండి. ఎవరిని వెతకాలి? రాజ్యాన్ని వెతకండి. ఎక్కడ ఖాళీ ఉంటుంది మనకి? ఈ మాటలన్నీ వింటున్నాం కానీ అంత ఖాళీ ఉంటే మనం వెతకమా? ఏమి లేదు మనకి, అంత ఖాళీ లేక కానీ ఈ పని ఎప్పుడో చేసేవాళ్ళం మనం. అది పెద్ద పనేం కాదు ఇది, దీనికి పెద్ద టైం కూడా కేటాయించాల్సిన అవసరము లేదు. కాకపోతే అది అంతలే అనుకుని ఏం చేస్తున్నాం, దాన్ని అలాగా మన జీవితంలో చేయడానికి ఆలస్యం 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 చేస్తున్నాం. ఎప్పుడైతే నీవు చేసే ఆ నిర్లక్ష్యాన్ని చూడండి మానేసి శ్రద్ధగా చేస్తావో, ప్రతిదినం ఎవరిని వెతకాలి? ప్రతిదినం వెతకండి. అప్పుడప్పుడు వెతికితే ఏంటి ఉపయోగం? దేవుణ్ణి వెతకాల్సినటువంటి ఆ సమయము, దేవుడు చెప్తున్నటువంటి ఆ విషయము అర్థం చేసుకోగలిగినట్లయితే 105వ కీర్తనలో కూడా ఒక మాట ఉంటుంది. 105వ కీర్తన 4వ వచనం,
యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి.
యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని ఎప్పుడు వెతకాలంట? అప్పుడప్పుడు కదా కదండి, కుదిరినప్పుడా? ఖాళీగా ఉన్నప్పుడు కదా దేవుణ్ణి వెతకాల్సింది. కాదండి, అలవాట్లు మారాలి. ఈరోజు నువ్వు ఏదైతే నిర్లక్ష్యం చేస్తున్నావో అదే నీ జీవితంలో ఏమి లేకుండా చేస్తుందో తెలుసా? ఫలాలు లేకుండా చేస్తుంది. ఈరోజు నువ్వు సరి అయినటువంటి ప్రయత్నం చేసే వ్యక్తి అయితే దేవుడు అంటున్నాడు, సంతోషిస్తావు. నువ్వు ఏం చేస్తావు? చదవండి ఆ మాట కూడా, 3వ వచనం.
ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక.
పరిశుద్ధ నామమును బట్టి అతిశయించు యెహోవాను వెతుకువారు హృదయమందు
స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మీ అందరికీ మీ జీవితాల్లో దుఃఖమును తుడిచి సంతోషాన్ని అనుగ్రహించునుగాక. దయచేసి దేవుని మాటల వైపు మనం మనసులు పెడదాం. ఈరోజు ఏదో ఒక విచారం ఉంటుంది కదా, ఏదో ఒక బాధ ఉంటుంది కదా, ఏదో ఒక సమస్య మన జీవితంలో మనము చూడండి మరి అనుభవిస్తూనే ఉంటున్నాం కదా. ఈ రోజుకైనా ఒక ఆలోచన, ఒక మాట దేవుడు చెప్తున్నప్పుడు మనం వింటే ఎంత మంచిది. ఆయన ఏమీ కూడా మన మీద భారాలు పెట్టట్లేదు, బరువులు పెట్టట్లేదు. ఆయన అన్నాడు, నా వైపు చూడండి. ఎవరి వైపుకు చూడాలి? ఒక్క మాట కదండి ఆయన చెప్తుంది. ఆయన వైపుకు చూడడానికి ఎంత టైం పడుద్ది? ఆయనతో మాట్లాడడానికి ఎంత లేట్ అవుతుంది? ప్రార్థన చేయడానికి ఏముండట్లే మనకి? ఆయనతో మాట్లాడడానికి ఏముండట్లా? వాక్యాన్ని చదవడానికి ఏముండట్లా? ఇవన్నీ నిజమా కాదా? మన జీవితంలో మనం చేసే నిర్లక్ష్యాలు ఏంటో తెలుసా? నువ్వు దేవునితో మాట్లాడట్లా, నువ్వు దేవుణ్ణి వెతకట్లా, నువ్వు దేవుని మీద చూడండి మరి ఆధారపడాల్సినటువంటి ఆ సమయాల్లో ఏం చేయలేకపోతున్నావు? దేవుని మీద ఆధారపడలేకపోతున్నావు. అందుకని మన పరిస్థితులు ఏమవట్లా? మార్పు రావట్లా. పరిస్థితులు ఏమి రావట్లా? పరిస్థితుల్లో మార్పు రావాలని ఎంతమందికి ఆశ ఉంది? అందరికీ ఆశ ఉంది కదా. పరిస్థితులు ఏమవ్వాలి? మార్చబడాలి. నీ గురించో, నీ భర్త గురించో, నీ బిడ్డల గురించో, నీ వ్యాపారాన్ని గురించో, ఇంకా ఏ ఒత్తిడి గుండా వెళ్తున్నామో ఆ ఒత్తిడి, ఆ అనుభవాల్లో మనం ఒకటే కోరుకుంటాం, ఇది మారితే బాగుంటుంది కదా అని చెప్పేసి మనం ఏం చేస్తూ ఉంటాం? కోరుకుంటూ ఉంటాం. కానీ మోకాళ్ళు మాత్రం వేయమండి. ఏం వేయాలి మనం? మోకాళ్ళు వేసి ప్రభువా ఇది మార్చయ్యా. ఏం చేయాలి? 5 రొట్టెలు 2 చేపలు. ఎన్నండి? 5 రొట్టెలు 2 చేపలు. ఎంతమంది తింటారు చెప్పండి? మీకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి కార్యాన్ని గుర్తు చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. 5 రొట్టెలు 2 చేపలు ఎంతమంది తింటారు? వేల మంది తినడానికి సరిపోద్ది ఆహారం? తినగా మరలా మిగులుద్దా పోనీ? 5,000 మంది, ఎంతమంది ఉన్నారు? 5,000 మంది ఆకలితో ఉంటే 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయంట. ఇది వల్ల అవుద్దా? ఆహారం సరిపోద్దా? కనుక దేవుడు ఏం చేశాడు అప్పుడు?
వాటిని ఆకాశం వైపు చూపించి ప్రార్థన చేశాడు. నీ వల్ల కాంది నువ్వు ప్రార్థన చేస్తే అది నీ చేత దేవుడు చేయిస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు ఎక్కడ ఖాళీగా ఉంటావు? నువ్వు దేవునికి దొరికినప్పుడు కదా, అవునా కదా? ఈరోజు మనం దేవునికి సమయాన్ని ఇస్తే కదా దేవుడు ఎందుకు చేయడు మన జీవితంలో కార్యం. ఆయన అంటున్నాడు. ఇవన్నీ కూడా మనం చదువుతూనే ఉన్నాం, వింటానే ఉన్నాం. ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు మనకు కూడా ఆశ కలుగుతుంది, అలా జరిగితే బాగుండు, నా జీవితంలో కూడా ఆనందం వస్తే బాగుండు, ఈ దుఃఖముఖం విడిపించబడితే బాగుండు, ఈ వేదన కాలము మార్చబడితే బాగుండు అనుకుంటామే తప్పనిచ్చి దేవుడు ఏం చెప్తున్నాడో ఈరోజు మనం శ్రద్ధగా వినగలిగితే ఆయన అంటున్నాడు, వెదకండి. వెతకటం అంటే ఏంటి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కనిపించిన వాళ్ళందరికీ చెప్తాం కానీ, కనిపించిన వాళ్ళందరి సలహాలు తీసుకుంటాం కానీ దేవుడు చెప్పేటటువంటి ఆ వాగ్దానాన్ని జ్ఞాపకము చేసుకోలేకపోతాం. దేవుడు మనకి ఏం చెప్తున్నాడు? నువ్వు మార్చబడతావు, నీ పరిస్థితులు మార్చబడతాయి, నీ స్థితిగతులు మార్చబడతాయి, నువ్వు అభివృద్ధి అవుతావు, నీవు అధికారులతో కూడా కూర్చుండబెట్టే బాధ్యత నాది అని స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఎక్కడ కూర్చోబెడతాడంట? వినడానికైతే ఎంతో ఆనందంగా ఉంది, కానీ అది జరిగితే అప్పుడు చూద్దాం. మన బాధ ఏంటి? జరిగితే అప్పుడు చూడడం కాదండి, ఇప్పుడు నువ్వు ప్రారంభించు. 5 రొట్టెలు 2 చేపలు ఆయన చేతిలో పెట్టినప్పుడు కదా ఏమైనాయి? అవి ఆశీర్వాదకరంగా మార్చబడింది. నీవు కూడా నీ జీవితాన్ని ఎవరి చేతిలో పెట్టాలి? దేవుని చేతిలో పెట్టు. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు నువ్వు ఆశీర్వాదం, నీ చేత దేవుడు ఏం చేయిస్తాడు? ఆశ్చర్యకార్యాలు చేయిస్తాడు. ఇది జరుగుద్ది. జరిగేటటువంటి విషయాలనే దేవుడు మీకు జ్ఞాపకం చేస్తూ ఆయన ధైర్యంగా ఉండు, భయపడొద్దు, దిగులు పడొద్దు, విచారపడొద్దు. అనేక సార్లు మన బలహీన ఆలోచనలు మనము చేస్తూ ఉన్నాం. ఎందుకని? వెతికినవి దొరకక, ఆశపడినవి అన్నీ దూరం అవుతూ, జీవితంలో ఏది సాధించలేకపోయినటువంటి బాధతో ఉంటున్నాం. అందుకని దేవుడు చెప్తున్నాడు, నువ్వు చేయలేవు, కానీ నీ వల్ల కానివి నేను, నువ్వు చేయలేని వాటిని నేను నీ చేత చేస్తాను. ఆయన వెళ్ళి బాణల్లో నీళ్లు పోయలేదు. వింటున్నారా? బాణల్లో నీళ్లు ఆయన పోసాడా? ద్రాక్షారసం ఆయన పోసాడా? ఎవరు పోసారు? వాళ్ళ చేత కొంచెం వాళ్ళు విన్నారు. ఎవరి మాట వింటున్నారు? ఈరోజు ఎంతమంది వింటున్నారు దేవుని మాట?
మనం అందరం వింటున్నాం. ఎవరు మాట్లాడుతున్నారు మనతో? దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజైనా మన ఆలోచన, నిర్ణయాలు, విధానాలు అన్నింటిని కూడా మార్చుకుని, నిజమే ప్రభువా, ఈ రోజు నుంచి నేను నీతో మాట్లాడతాను అని నిర్ణయాన్ని నువ్వు తీసుకోగలిగినట్లయితే, నిన్ను వెతుకుతాను అని ఆలోచన నీకు వచ్చినట్లయితే, బాణంలో నీళ్లు పోయించిన తర్వాత దేవుడు దాన్ని ఏం చేశాడు? ద్రాక్షరసంగా మార్చేశాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు ప్రార్థన ఈ రోజు నుంచి చేస్తే, క్రమమును ఈ రోజు నుంచి ప్రారంభిస్తే, దేవునికి లోబడతానని కనుక దేవునికి మాటిస్తే దేవుడు ఏం చేస్తాడు? నీ కష్ట పరిస్థితులన్నిటినీ మారుస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. నీళ్లను ఏం మార్చాడు? మరి నీ కష్ట పరిస్థితులను దేవుడు ఏం చేస్తాడు? మారుస్తాడండి. ఈరోజు మనము నీళ్ళు ఎందుకు ప్రభువా, నీళ్ళు ఏం చేసుకుంటారు ప్రభువా వాళ్ళు అని చెప్పేసి మనమే క్వశ్చన్ చేస్తే, మనమే డౌట్ పడుతూ ఉంటే, మనమే చేయవలసిన వాటిని అభ్యంతర పడుతూ ఉంటే, ఇక మన జీవితంలో కార్యాలు ఎప్పుడు జరుగుతాయి? దేవుడు ఏం చెప్తున్నాడు ముందు? అది ఆయన మీతో చెప్పునది మీరు చేయండి, అంతే. ఇంకా మీరు చేయాల్సిందేంటి? ఆయన మీతో చెప్పింది చేయండి. ఏంటి ఎందుకో? ఎందుకంటే అలాగే ఉంటాం. ఎందుకు కాదు, అదంతే. దాన్ని అలా చేయి, దాన్ని అలా చేస్తే దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. స్తోత్రం చెల్లిద్దాం. ఏంటి ఉపవాస ప్రార్థనకి రమ్మంటున్నారు, ఉపవాస ప్రార్థనకు వస్తే ఏమవుద్ది? ఉపవాస ప్రార్థనకి రా అంతే. ఆ తర్వాత ఏం జరుగుద్దో, ఆ తర్వాత నీ జీవితంలో ఏం చూస్తావో, ఆ తర్వాత దేవుడు నీ కొరకు ఏమి నియమించాడో, ఏ బహుమానాలు నీకు ఇవ్వాలనుకుంటున్నాడో అది ఆయన ఉద్దేశం. అది స్తోత్రాలు చెల్లిద్దాం. అది కూడా చెప్పమంటే ఎలా? 5 రొట్టెలు 2 చేపలు ఇవ్వటం ఆయన పని. ఏం చేస్తామంటే అది మన పని కాదు. నీళ్లు పోసిరా అంటే పోసిరావటం మన పని. ఈ నీళ్ళు ఏం చేసుకుంటారు? అది మన పని కాదు. మన పని ఏంటి? చేయటం. ఈరోజు ప్రభా నువ్వు నాతో మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఈ విషయాల గురించి ప్రార్థన చేస్తున్నాను, ఆమేన్ అని ప్రార్థన చేయి. దేవుడు ఏం చేస్తాడు? దాన్ని ఆశీర్వదిస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు మనము చేయవలసిన వాటిని చేస్తే దేవుడు మన చేసే వాటిని అన్నిటిని కూడా ఆశీర్వదిస్తాడు. మనకే మనం చేసే వాటి మీద ఏముండట్లా? నమ్మకం లేదు. అవుద్దంటావా, ఇది అవుద్దా అని చెప్పేసి మనమే ఏం చేస్తూ ఉంటాం? అనుమానాన్ని కలిగి మనం దేవుని సన్నిధిలో ఎంత ప్రయత్నం చేసినా అదేమవుదో అనుమానంతో ఏది సాధించలేము, అది అప్పటికి సాధ్యం కాదు. అవసరమైతే కన్నీళ్లు విడువు, ప్రభువా ఇది అవసరం, ఇది నాకు కావాలి, ఇది నువ్వు నాకు ఇవ్వాల్సిందే, పట్టుబట్టు, ప్రాధేయపడు, ఇచ్చేదాకా ఆయన ఏం చేయాలి? బ్రతిమలాడు. యాకోబు యబ్బోకు రేవు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒంటరిగా ఏం చేస్తున్నాడు? ఈరోజు నువ్వు రావాల్సిందే,
దీవించాల్సిందే.
ఈరోజు నువ్వు నాతో మాట్లాడాల్సిందే, నేను బహు ఒత్తిడి అనుభవిస్తున్నాను, నా పరిస్థితులే మాకు తెల్లవారితే ఏమైపోద్దో, తెల్లవారితే ఏం వినాల్సి వస్తుందో వార్త అని కంగారు, భయం, అతనిలో చాలా దుఃఖం ఉంది. కానీ రాత్రి పట్టుబట్టు అడుగుతున్నాడు. ఎవరిని? ఎవరిని వెతుకుతున్నాడండి? అబ్బో రేవు దగ్గర భార్య పిల్లలందరినీ పంపించమ్మా, మీరు కాస్త ముందుకెళ్ళండి, ఈ రాత్రి నేను ఒంటరిగా ప్రార్థన చేయాలని చెప్పేసి. ఈరోజు నీకు కూడా ఆలోచన వస్తే ఎంత బాగుంటుంది. ఆ కష్టాలు విడిపించే దేవుని దగ్గరికి వచ్చి ఏం తెరవట్లా? నోరు తెరవట్లేదండి. ఆయన చెప్పింది చేయట్లా. ఆ రోజు యాకోబు ప్రయత్నం చేశాడు. దేవుడు ఏం చేశాడు? దర్శించాడా? దర్శించలేదా? యాకోబు దేవుని చూశాడా? చూడలేదా? చూశాడండి. వదిలిపెట్టు, తెల్లారిపోతుంది యాకోబు అంటే ఏమంటలేదు? ఏమదలే. ఏం మానడంటే ఆయన ప్రార్థన మానడు. ఆ అపాయకరమైనటువంటి కాలము, ఏ కాలము? యాకోబున్న కాలం. అన్న వచ్చేస్తాడేమో, హఠాత్తుగా దాడి చేస్తాడేమో, అన్న ఆగ్రహానికి ప్రాణాలు కోల్పోతానేమో అని అతనికి ఎంత భయం ఉందో, ఆ రాత్రి ఎంత భయమో అతడు అనుభవిస్తున్నటువంటి ఆ అనుభవము. ఇక అతడు చేసిన ప్రయత్న విధానాన్ని మనం పరిశీలించాలి. ఆ భయం అనుభవాల్లో అతడు చేసిన పనిని మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే అతడు తప్పించుకోవటానికి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఎవరిని వెతుకుతున్నాడు? దేవుని వెతుకుతున్నాడు. నువ్వు రావాల్సిందే, ఈ రాత్రి నువ్వు నా దగ్గరికి వస్తేనే. ఎవరిని అడుగుతున్నాడు? ఈరోజు మనం ఎవరిని అడగాలి? దేవుని వాక్యం కూడా ఏం చదువుకున్నాం? యెహోవాను వెతకండి. ఎవరిని వెతకాలంట? ఆయన ఎక్కడున్నాడు?
సమీపముగా
సమీపంగా. ఎక్కడున్నాడు ఆయన? ఆయనకి మనం సమీపంగా ఉంటలా.
మనకే ఆయన సమీపంగా ఉన్నారు.
ఆ మాట రాయబడి ఉంటే బాగుండేది. ఏ మాట రాయబడి ఉందో తెలుసా? ఆయన మనకు సమీపంగా ఉన్నాడని రాయబడి ఉంది. అలాగే 145వ కీర్తనలో 18వ వచనంలో కూడా ఉంటుంది.
ఈ మాట చదువుదాం. మాట మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడు.
తనకు నిజముగా యెహోవా సమీపముగా ఉన్నాడు.
సమీపంగా ఉన్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన నీకు సమీపంగా ఉన్నాడు, కానీ నువ్వు ఆయనకి దూరంగా ఉన్నావు. మనం ఎవరికి దూరంగా ఉంటున్నాం? ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఈ అలవాటును మార్చుకుందాం, ఈ పద్ధతిని మార్చుకుందాం, దేవునికి దగ్గరగా జీవించుదాం, దేవునితో చక్కగా నడుద్దాం. దేవుడు మనకి ఇచ్చినటువంటి సమయమును మనం వృధా చేసుకోకూడదు. వృధా చేసుకోవడం వల్ల ఉపయోగం కూడా ఏమీ లేదు. ఆ రోజు సంసోను తీసుకున్నట్లయితే, ఏయ్యా ఏంట్రా, అదేంట్రా, అటు మాట్లాడమాకరా, మా మాట ఏంట్రా అంటే ఏమైనా ఆ మాటలు లెక్క చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడు? అర్థమైపోయింది మీకు. వద్దురా అంటే ఏం చేస్తున్నాడు? నాకు నచ్చింది, నేను ఆమెని పట్టుపట్టాడు. ఏం వెతుకుతున్నాడు? పెళ్ళి కావాలని వెతుక్కుంటున్నాడండి. తల్లిదండ్రులు అప్పటికే చెప్పేశారు. తల్లిదండ్రులు అప్పటికే దాని గురించి పూర్తి వివరాలు కూడా వివరించేశారు. సరే నీ ఇష్టం ఏమన్నారు? దేవుడు కూడా ఏమంటాడు? దేవుడు అంటారా, నేను వెళ్ళిపోతానా, నా మాట నాకు ఇచ్చేయి.
అన్నాడు చిన్న కుమారుడు.
చిన్న కుమారుడు అన్న తర్వాత తండ్రి ఏమన్నాడు? సరే నీ ఇష్టం. మరి నువ్వేం వెతుకుతున్నావు ఈరోజు? అవసరమైన వాటిని వెతుకుతున్నావా? మంచి వాటిని వెతుకుతున్నావా? మంచి వాటి మీద మనసు పెడుతున్నావా? ఈరోజు మంచి వాటిని కనుక నువ్వు కోరుకోగలిగినట్లయితే దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే అత్యధికంగా అభివృద్ధిని చేస్తాడు. ఈరోజు 5 రెట్లు 2 చేపలు అత్యధికంగా ఏమైనా దీవించాడు. మరి ఆ బాణల నిండా నీళ్ళు ఏమైనా ద్రాక్షరసంగా మార్చబడినాయి. ఇవన్నీ జరిగినాయి. దేవుడు ఇలాగా కార్యాలు జరిగించాడు. మరి ఆ తర్వాత సంసోను అడుగుతున్నాడు, ఈ అమ్మాయి నాకు నచ్చింది, సరే నీ ఇష్టం అన్నాడు. తప్పైన కుమారుడు అంటున్నాడు, నా వాట నాకు ఇచ్చేయి, నేను ఇక్కడ ఉండను, నేను వేరే దేశాలకి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి ఏం సాధిస్తావురా? వెళ్ళిపోతే నీకేం తెలుసురా? నీకు అసలు ఏ అనుభవం ఉందిరా అని చెప్పేసి చూడండి మరి చెప్పి చూసే ఉంటాడు. చెప్పినప్పటికీ నీకు కూడా ఏం చేయలేదు, నాకు అన్నీ తెలుసులే అన్నట్టుగా ఏం చేశాడు? ఎదిరించి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోయాడో మనకు బాగా తెలిసిందే. దేవుణ్ణి వెతికి బాగుపడిన వాళ్ళు ఉన్నారు, దేవుణ్ణి విడిచి చెడిపోయిన వాళ్ళు కూడా. ఈరోజు మనం వెతుకుదామా విడిచిపెడదామా? వెతికితే ఏమవుతాం? బాగుపడతాం. మంచి విషయాల మీద మనసు పెట్టమని దేవుడు చెప్తాడు. లోకం ఏమి నేర్పిస్తుంది మనకి?
చెడు చెయ్యి సంతోషించని మనకి నేర్పిస్తూ ఉంటుంది. ఆ చెడు వచ్చేటటువంటి సంతోషం ఎంతసేపు? వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నిన్ను వెతికే మనస్సు మాకందరికీ దయచేయండి. నూతన మనస్సును మాకు దయచేయండి. ఈరోజు మేము ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈరోజు మరొకసారి మాతో మాట్లాడుతూ మమ్మల్ని వెతకమని అయా ఇదిగో సెలవిస్తున్నారు. ఈరోజు సమయాన్ని వృధా చేయకుండా, నిర్లక్ష్యంగా ఉండకుండా, ఇదిగో ప్రభు నువ్వు చెప్పిన విధానంగా మేమందరం కూడా నిన్ను వెతికే ఆ ప్రయత్నము ఆయా ప్రయత్నించి మనసును మాకు అందరికీ దయచేయమని, వాక్యానుసారంగా ప్రతి ఒక్కరు కూడా వెతికి అయా ఇదిగో తండ్రి అత్యధికమైన ఆశీర్వాదాలు, గొప్ప కార్యాలు చూచినట్లుగా ప్రతి ఒక్కరిని వాక్యానుసారంగా దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.